Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాలు తెలియచేస్తా ఉన్నాను. ప్రతిదినము దేవుని వాగ్దానము కోసము ఎదురు చూసేటువంటి దేవుని బిడ్డలందరికీ నా శుభాలు తెలియచేస్తా ఉన్నాను. ఈ దిన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము అనేకమైన సార్లు జనముల మీద ప్రజల మీద అధికారం కోరుకుంటూ ఎన్నో ప్రయత్నాలు చేస్తాం, ఎంతమందినో ఆశ్రయిస్తూ ఉంటాం అధికారం కోసము. కానీ ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది, ప్రభువు తననే స్వయంగా అడగమంటూ ఉన్నాడు. ఎందుకంటే జనములపైన స్వాస్థ్యముగా ఉండడానికి నీకు అధికారం ఇవ్వగలవాడు దేవుడే. కాబట్టి అనేక మార్లు మనం ఆశ్రయిస్తున్న ప్రజలను విడిచిపెట్టి, నాయకులను విడిచిపెట్టి దేవుని ఆశ్రయించగలిగితే, దేవుని అడగగలిగితే ఆయన నీకు జనములను స్వాస్థ్యముగా ఇస్తాను అంటూ ఉన్నాడు. ప్రజలపైన అధికారం కావాలని కోరుకునే నీవైనా, ఆఫీసులో కావచ్చు, నీవు చేస్తున్న పనిలో కావచ్చు, మరో చోట మరో చోట ఎక్కడైనా కానీ ప్రజలపైన అధికారం కావాలని నువ్వు ఆశపడినట్లయితే దాన్ని బలవంతంగా నువ్వు తీసుకోలేవు, దాన్ని మరొకరు నీకు ఇవ్వలేరు. కానీ దేవుని నువ్వు అడగ అడగగలిగితే ప్రభువు నీకు ప్రజలపైన అధికారం ఇవ్వగలడు, పరిస్థితులపైన అధికారం ఇవ్వగలడు, స్థితిగతులపైన అధికారం ఇవ్వగలడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని అడుగుదాము, ఆయన మనకు అన్నిటినీ స్వాస్థ్యముగా ఇవ్వగలడు. అంత మాత్రమే కాదు కానీ భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను అని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. మన దేవుడు వాగ్దానము చేసి మరిచిపోయేవాడు కాదు, వాగ్దానము చేసి నెరవేర్చేటువంటి దేవుడు. కాబట్టి భూమిని నీ సొత్తుగా ఇస్తానన్న దేవుణ్ణి మనము అడగగలిగితే ఆయన సమస్తం పైన అధికారం మనకివ్వగలడు. మనము ఎప్పుడైతే దేవుని ఆశ్రయిస్తామో, దేవుని అడుగుతామో, జనములను నీకు స్వాస్థ్యముగా ఇస్తానని చెప్తూ ఉన్నాడు. ఈరోజు ఈ వాగ్దానాన్ని మనము పొందుకోవడానికి ప్రభువు మనకి కృప చూపించి నడిపించి ఆశీర్వదించి.